Naga Chaitanya shobhita జంట వివాహమై కొద్ది రోజులకే ఇక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చేసారు shobhita ధూళిపాల. అయితే shobhitaకి ఒక మంచి సినిమా ఆఫర్ వచ్చిందట. ఇక దాన్ని కూడా కాదనుకున్నారట shobhita ధూళిపాల. అయితే మంచి వారసుని ఇక నాగ అక్కినేని ఫ్యామిలీకి ఇవ్వాలనుకుంటున్నారు shobhita ధూళిపాల. ఇక సమంత చేయలేని పని shobhita చేస్తుందని చాలా కామెంట్స్ అయితే వినిపించి వచ్చేస్తున్నాయి. ఇక పెళ్ళైన తర్వాత కూడా శామ్ చాలా సినిమాలో నటించారు అని అని అందరికీ తెలిసిన విషయమే. అయితే అయితే shobhita తనకు మిగిలిన టైం అంతా Naga Chaitanyaతో అలాగే అక్కినేని ఫ్యామిలీతో గడపాలనుకుంటున్నారట. ఇక అంతేకాదు, త్వరలోనే తమ ఇంటికి ఒక వారసుని తెచ్చే పనిలో ఉందంట shobhita ధూళిపాల. ఇక దానికోసమే ఇక నా జీవితం మొత్తం ఇక వీరికి అంకితం, నేను ఎలాగైనా సరే అక్కినేని ఫ్యామిలీకి ఒక వారసుని వారసురాల్ని కానీ ఇస్తాను అని shobhita హ్యాపీ మూమెంట్ని తెలియజేస్తూ వచ్చేసారు. ఇక తనకు వచ్చిన సినిమా ఆఫర్స్ను కూడా కాదనుకొని ఇక చైతు కోసం ఇక చైతుకి అక్కినేని ఫ్యామిలీకి సేవలు చేసుకుంటూ ఉంటానని shobhita చేసిన ఈ ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఈ ఈ తరం కోడలివి కాదు నువ్వు అంటూ చాలా కామెంట్స్ అయితే వినిపించి వస్తున్నాయి. ఇక ఇక ఈ బ్యూటిఫుల్ పేరుకి ఆల్ the best తెలియజేస్తూ కామెంట్స్ అయితే వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. ఇక ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉన్నారు ఈ కా shobhita ధూళిపాల కామెంట్స్ చూసి. Thanks for watching.